పురివాసు దశరథ మహారాజు కుమార శ్రీరామచంద్ర ప్రభు జయ హో జయ హో సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న శ్రీ ఆంజనేయ స్వామి వరద గోవింద. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. అహోబిల జ్వాల మాలోల క్రోడ కారంజ భార్గవ యోగానంద చిత్రవట పావన నవమూర్తి నరసింహస్వామిని నమః. శ్రీ అన్నవరపు రమా వీర వెంకట సత్యనారాయణ స్వామి గోవింద, బదరి లక్ష్మీ నారాయణ గోవింద, పూరి జగన్నాథ బలభద్ర సుభద్ర గోవింద, రామేశ్వర సీతారాం గోవింద, ద్వారకాధీశ రుక్మిణీమాత సత్యభామ జాంబవతి మాత గోవింద, శ్రీదేవి భూదేవి శ్రీనివాస్ గోవింద, పద్మావతి శ్రీనివాస్ గోవింద, పుష్కరిణి భూదేవి ఆదివరాహస్వామి గోవింద గోవింద. రామచంద్ర ప్రభు పలకడు, దశరథ మహారాజు కుమార అంటే పలుకుతాడు, ఆయనే కృష్ణ పరమాత్ముడు. ఉగ్రం వీరం నరసింహస్వామి మృత్యువులకు మృత్యువు, ఆయనే కృష్ణ పరమాత్ముడు. రమా వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆయనే కృష్ణ పరమాత్ముడు. వీరత్వం గలవాడు వెంకట, పాపములు తీసేవాడు, సత్యమైన వాడు నారాయణుడు, మోక్షం ఇచ్చేవాడు. అందుకే రమా వీర వెంకట సత్యనారాయణ స్వామి నాకు కష్టం వచ్చింది సుఖం వచ్చింది అని ఇంట్లో కూర్చొని పిలిచినా పలుకుతానన్నాడు. వెలుగెత్తి పలకాల. రమా వీర వెంకట సత్యనారాయణ ఆయన కృష్ణ పరమాత్ముడు. బద్రీ లక్ష్మీనారాయణ, పూరి జగన్నాథ బలభద్ర సుభద్ర గోవింద, రామేశ్వర సీతారాం గోవింద, ద్వారకాధీశ రుక్మిణీమాత. నాలుగు చోట్ల ఈ భారతదేశాన్ని రక్షిస్తూ ఉన్నాడు స్వామి. నాలుగు మూలల ఈ నాలుగు పేర్లు చాలు ఈ భారతదేశాన్ని రక్షిస్తాడు. తర్వాత దేశాల సంగతి మనకు అనవసరం. ఈ దేశంలో పుట్టాం కాబట్టి ఈ దేశాన్ని, ఈ ప్రజల్ని, ఈ యొక్క సర్వ జీవుల్ని కాపాడమని ఆ కృష్ణ పరమాత్ముడు అడుగుటం. ఏడు కొండల మీద ఉండే ఆ వెంకటరమణుడే కృష్ణ పరమాత్ముడు. భూదేవి ఆదివరాహ స్వామి, ఆదివరాహ కొండలు అవన్నీ తిరుమల కూడా. అందుకే ఒక్కసారి ఎవరికైనా ఇంత జాగా లేకపోతే, స్థలం లేకపోతే, అయ్యా పుష్కరణి భూదేవి ఆదివరాహ స్వామి నాకింత స్థలం ఇవ్వాయా అంటే నీకెక్కడో ఖాళీ చేసి ఇస్తాడంట. అయిందే ఈ భూమంతా. మరి చూడండి, నిన్న మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు వెళ్ళినా కూడా ఏం చేసింది? ఆదివరాహ స్వామికి నమస్కారం చేసుకునేది మొట్టమొదట, తర్వాతే శ్రీనివాసుడి దగ్గరికి వెళ్ళింది. ఆయనే కృష్ణ పరమాత్ముడు. ఆదివరాహ స్వామిగా ఉంటాడు, శ్రీనివాసుడిగా ఉంటాడు, నారాయణుడుగా ఉంటాడు, కృష్ణుడుగా ఉంటాడు. అన్నిటికీ మూలం ఆ వసుదేవుడే కుమారుడైన కృష్ణ పరమాత్ముడే. కృష్ణం.